స్వాగతం సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఆద్య హాస్పిటల్లో ప్రారంభించిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్ టీజీఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి నిర్మలా జగ్గారెడ్డి మా హాస్పిటల్ ప్రత్యేకత ఇరవై నాలుగు గంటల సర్వీస్లో ఉంటామని డాక్టర్ భరత్ గౌడ్ అన్నారు డాక్టర్ రవీంద్రనాథ్ డాక్టర్ అభినవ్ రెడ్డి డాక్టర్ భూపతి రమ్య డాక్టర్ నితిన్ భార్గవ్ డాక్టర్ హరీష్ రెడ్డి డాక్టర్ మహేష్ అందుబాటులో ఉంటారు ఎప్పుడైనా మా హాస్పిటల్కి సేవలు అందుబాటులో ఉంటామని అన్నారు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది మిత్రులు స్నేహితులు పాల్గొన్నారు सारे कडे कस मला म्हणता सर सर कडे सर सर सर

Okay. హరీష్ రెడ్డి నేను ఎమర్జెన్సీ ఫిజిషియన్ సో గత నేను ఫైవ్ ఇయర్స్గా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను ప్రస్తుతం మన సదాశివపేటలో శ్రీ ఆద్య మల్టీ స్పెషాలిటీ అని చెప్పి మనం ఆరంభం చేస్తున్నాం ఈరోజు ముప్పై ముప్పై తారీఖు శుక్రవారం సో మన స్పెషాలిటీ ఏంటి అంటే మెయిన్ న్యూరో యాక్సిడెంట్స్ ట్రామా కేర్స్ అనమాట అంటే మనకి పేషెంట్ ఆక్సిడెంట్ యాక్సిడెంట్ అయిన తర్వాత లేదా అంటే స్ట్రోక్ వచ్చిన తర్వాత మనకు ఒక విండో పీరియడ్ అని ఉంటుంది అనమాట ఒక త్రీ అవర్స్ లోపలే లేదా అంటే పేషెంట్ యాక్సిడెంట్ అయిన తర్వాత కొన్ని నిమిషాలే ఉంటాయి మనం కాపాడడానికి సో ఆ సర్వీసెస్ ఇద్దామని చెప్పి వెంటిలేటర్ సర్వీసెస్ ఇద్దామని చెప్పి ఏదైనా కానీ ఎమర్జెన్సీ సర్వీస్ ఇద్దామని చెప్పి మనం స్టార్ట్ అవుతాం మన దగ్గర ఫుల్ టైమ్ న్యూరో సర్జరీ ఫుల్ టైమ్ జనరల్ పేషెంట్ సార్ సార్ అయినా పాయిజనింగ్ కేసెస్ స్నేక్ బైట్ స్కార్పియండి ఎలక్ట్రికల్ సార్ ఏదైనా మన ఎమర్జెన్సీ కేసెస్ సార్ కూడా అడ్మిషన్ చేసుకుంటాం ఎగ్జాంపుల్ సీజన్ ఇలా డెంగ్యూ కేసెస్ కానీ సో ఇవన్నీ మనం తీసుకోవడం జరుగుతుంది నేనుగా ఏంటంటే ఎమర్జెన్సీ ట్రామా ట్రోమాసి ట్రామా కేసెస్ అనేది న్యూరో మనం తీసుకోవడం జరుగుతుంది మనకి వెంటిలేటర్ సపోర్టు ఆక్సిజన్ సపోర్టు సో ఐసీయూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్స్రే సిటీ స్కాన్ సో ఈసీజీ ఎవ్రీథింగ్ మన దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్ ఉంటుంది నేను ప్రాపర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటాను అది నేను న్యూరో సర్జరీ ఈ శ్రీ ఆధ్య నాకు ఎప్పటినుంచో కొద్ది భరత్ నా జూనియర్ ఇంకా అరిగింది నాకు తెలిసిన వాళ్ళు ఎప్పటి నుంచో నా జూనియర్స్ నాకు తెలిసిన గత పన్నెండేళ్ళ నుంచి నాకు తెలిసిన వాళ్ళు సో ఆ నేపథ్యంలో నేను ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఫుల్టే అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఏ ఇబ్బందులు లేకుండా ఏం లేకుండా అన్ని సౌకర్యాలతో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఓపెన్ చేశారు కాబట్టి ఇక్కడ ఉన్న అన్ని రకాల అన్ని విభాగాలు పెట్టారు అంటే లైక్ తక్కువ కానీ ఎక్కువ కానీ పెట్టుకోని వాళ్ళు పెట్టుకోలేని వాళ్ళు కూడా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉపయోగించుకుంటూ పైగా యాక్సిడెంట్ కేసులు ఈ హైవేలో ఎక్కడికి వచ్చిన అందరు దూరంలో సందర వెళ్ళాల్సి వస్తుంది లేదంటే హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది ఆ నేపథ్యంలో ఎక్కడ ఉన్న ఈ దగ్గరలో ఉన్న అని ఎక్కడ లేవు న్యూరో కేర్ సో అందుకని ఇక్కడ స్పెషల్గా న్యూరో కేర్ ట్రామా అవన్నీ యాక్సిడెంట్ కేసులు వాటి యొక్క సర్జరీలు ఇక్కడికి అందుబాటులో ఉండాలని చెప్పి శ్రీ ఆర్జ ఒక్క మెయిన్ పెట్టాల్సిన కారణం ఈ సందర్భం కూడా సో ఇది ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటాను హలో అండి అందరికీ నమస్కారం నేను డాక్టర్ భరత్ అండి గత ఎనిమిది సంవత్సరాలుగా ఎమర్జెన్సీ ఫీ విషయంగా సంగారెడ్డిలోనే పనిచేస్తున్నాను ఈరోజు మనం సదాసిపేటలో శ్రీ ఆద్య మల్టీ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేశాను దీనికి గల ముఖ్య కారణం నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఇదే ఏరియా నుండి బాగా యాక్సిడెంట్ కేసెస్ చూడడం కానీ చాలా ప్రాణాలు మనిషికి చాలా విలువైనవి అవి కొన్ని క్షణాలలో నిమిషాలలో పోవడం అటువంటి గమనించిన నేను మన సదాసుపేటలో కూడా అందుబాటులో ఇట్లాంటి హాస్పిటల్ ఒకటి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో వెంటిలేటర్ ఫెసిలిటీస్ కానీ మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ క్రిటికల్ కేర్ డాక్టర్ ఉండేటట్టుగా న్యూరో సర్జరీ సార్ కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఈ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది దీనికి ముఖ్య అతిథులుగా నిర్మ చింత ప్రభాకర్ సార్ గారు మళ్ళీ నిర్మలా మేడం గారు వచ్చారు ఇంకా మన డిఎంహెచ్ఓ మేడం గారు ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ కిరణ్ సార్ ముఖ్య అతిథులు పాల్గొన్నారు